సాహితీ ఎండీ లక్ష్మీనారాయణ అరెస్టుపై ఈడీ ఒక ప్రకటన విడుదల చేసింది. విల్లాలు నిర్మిస్తామని ఏడు వందల మందిని మోసం చేశారు, బాధితుల నుంచి మూడు వందల అరవై కోట్లు తీసుకున్నారని ఈ ప్రకటనలో తెలిపింది ఈడీ. బినామీ పేర్లతో లక్ష్మీనారాయణ ఆస్తులు కూడబెట్టారని, చాలాసార్లు ఈడీ విచారణకు గైర్హాజరయ్యారని, నకిలీ మెడికల్ సర్టిఫికేట్ తో తప్పించుకున్నాడని ఈడీ ఈ ప్రకటనలో తెలిపింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన లక్ష్మీనారాయణను అరెస్ట్ చేశామని ఈడీ తెలిపింది. నూట అరవై ఒక్క కోట్ల యాభై లక్షల విలువైన ఆస్తులను అటాచ్ చేశామంటోంది ఈడీ. సాహితీ ఎండీ లక్ష్మీనారాయణ అరెస్టుపై ఈడీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటనని మనం TV nine స్క్రీన్ మీద రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. విల్లాలు నిర్మిస్తానని ఏడు వందల మందిని మోసం చేశాడని, బాధితుల నుంచి మూడు వందల అరవై కోట్లు తీసుకున్నాడని ఈడీ ఈ ప్రకటనలో తెలిపింది. ఇక బినామీ పేర్లతో లక్ష్మీనారాయణ ఆస్తులు కూడబెట్టాడని, చాలాసార్లు ఈడీ విచారణకి కూడా గైర్హాజరయ్యాడని, నకిలీ మెడికల్ సర్టిఫికేట్ తో తప్పించుకున్నాడని ఈడీ ఈ ప్రకటనలో వెల్లడించింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన లక్ష్మీనారాయణను ఈడీ అరెస్ట్ చేసినట్లు కూడా ఆ ప్రకటనలో తెలిపింది. నూట అరవై ఒక్క కోట్ల యాభై లక్షల విలువైన ఆస్తుల్ని అటాచ్ చేశామని ఈడీ ఈ ప్రకటనలో తెలిపింది.